అమరావతి పేరుతో చంద్రబాబు విజయవాడ అభివృద్ధిని తుంగలో తొక్కారని సెంట్రల్ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు మండిపడ్డారు. ఈ రాష్ట్రాన్ని దోచుకున్న దొంగలు టీడీపీ, బీజేపీ, జనసేన అని దుయ్యబట్టారు. జగన్మోహన్ రెడ్డికి జనబలం ఉందని, రాబోయేది వైసీపీ ప్రభుత్వమే అని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు నియోజకవర్గంలో స్థానిక ముప్పై ఆరవ డివిజన్ హనుమాన్పేట ఏరియా తదితర ప్రాంతాలలో స్థానిక డివిజన్ కార్పొరేటర్ బాలిగోవింద్తో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రం ఇస్తూ ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. అనంతరం వెల్లంపల్లి మాట్లాడుతూ సెంట్రల్ నియోజకవర్గంలో తననందరూ ఆశీర్వదిస్తున్నారన్నారు. డివిజన్లో కొన్ని సమస్యలు తన దృష్టికొచ్చాయని, ఎన్నికలయ్యాక వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రతి నెల ఒకటవ తారీఖు మాకింటికి వచ్చి పింఛనిస్తున్న జగన్మోహన్ రెడ్డినే మళ్లీ ముఖ్యమంత్రిని చేస్తామని ప్రజలు చెప్తున్నారని అన్నారు. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన బోండా ఇక్కడ అభివృద్ధి ఏమాత్రం చేయలేదన్నారు. అమరావతి పేరుతో విజయవాడ అభివృద్ధిని తుంగలోకి తొక్కిన వ్యక్తి చంద్రబాబుని విమర్శించారు. ఎంతమంది గుంపులుగా వచ్చినా గెలిచేది జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. మాట మీద నిలబడలేని వ్యక్తి చంద్రబాబుని వ్యాఖ్యానించారు. ఈ రాష్ట్రాన్ని దోచుకున్న దొంగలు టీడీపీ, బీజేపీ, జనసేనని దుయ్యబట్టారు. జగన్మోహన్ రెడ్డికి జనం బలం ఉందన్నారు.
రోడ్లు, డ్రైనేజీ సమస్యలు కొన్ని మా దృష్టి రావడం జరిగింది. అదేవిధంగా కొంత పార్కు కూడా నైంటీ పర్సెంట్ పూర్తి అయిపోయింది, మిగతా టెన్ పర్సెంట్ కూడా పూర్తి చేయమని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా రేపు ఎన్నికల తర్వాత తప్పకుండా వీళ్ళందరికీ కూడా అభివృద్ధి చేస్తామని చెప్పడం కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని చెప్పని ప్రతి ఇంట్లో కూడా ఇదే మాట వినపడుతుంది. ఎందుకంటే మాకు ఇంటికి మూడు వేల రూపాయలు పెన్షన్ తీసుకొస్తున్నారు. అదేవిధంగా మాకు సొంత ఇల్లు కల నెరవేర్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. మా పిల్లల చదువులకి అమ్మఒడి ఇస్తున్నాడు. మా పిల్లల్ని చక్కగా ఒక మావయ్యలాగా చూసుకున్నాడని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తుంటే సంతోషంగా ఉంది. తప్పకుండా ఈ డివిజన్ కూడా ముప్పై ఆరు డివిజన్ కూడా రేపు ఎన్నికల్లో మంచి మెజార్టీతో ఇక్కడ విజయం సాధిస్తామని కూడా మీ అందరికీ కూడా తెలియపరచుకున్నాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గౌరవనీయులైన మైసూర్ బోండా గారు ఉన్నారు కదా, వారు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు. కానీ ఆ రోజు మాత్రం ఏం చేయలేదు. ఈసారి అవకాశం ఏంటి చేస్తా అన్నాడు. అప్పుడు చేయనప్పుడు ఇప్పుడు ఏం చేస్తాడు? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు చంద్రబాబు నాయుడు, అతను ఏం చేయలేదు. ఈ ఐదేళ్ల గత ఐదేళ్లలో అమరావతి అని చెప్పని విజయవాడ నగర ప్రజలందరినీ కూడా మోసం చేసి విజయవాడ నగర అభివృద్ధిని పూర్తిగా తొంగలో తెక్కిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు ఎన్నికలు వస్తున్నాయని చెప్పని పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ, చంద్రబాబు నాయుడు ముగ్గురు కలిసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించారు. అప్పుడు మీరు ఏం చేశారు? ఇప్పుడు ఎందుకు ఓటు అడుగుతున్నారు? ఇప్పుడు
గతంలో రోడ్లు బాగా పాడైపోయినాయి. మ్యాక్సిమం అన్ని వర్కులు చేస్తున్నాం. ఇంకా హనుమాన్పేటలో ఆరు రోడ్లు కొత్త వేసే రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లు కూడా టెండర్ కూడా అయింది. అలాగే హనుమాన్పేటలో పార్కు సగం డెవలప్మెంట్ అయింది. ఆ పార్క్ డెవలప్మెంట్ కూడా ఈ ఎలక్షన్ కూడా రావడం వల్ల కొద్ది పనులు ఆగినాయి. మ్యాక్సిమం ఎలక్షన్ అయిన తర్వాత ఆ పనులు కూడా పూర్తి చేస్తాను. అలాగే ఎల్లంపల్లి గారు ప్రతి ఒక్క గడప గడపకి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా, ఎందుకంటే ఎప్పుడూ కూడా ఎవరు చేయలేని రీతిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రభుత్వం ఆ విధంగా వాలంటరీ వ్యవస్థ అనేది ఒకటి తీసుకొచ్చి ప్రతి గడప గడపకి వెళ్ళి పెన్షన్ ఇవ్వడమే కానీ, వాళ్ళ సర్వీస్ చేయడమే కానీ, కరోనా టైంలో వాళ్ళు చేసిన సేవ కానీ హనుమాన్పేటలో ప్రతి ఒక్కరు చెప్తుంటే మాకే ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే అలా జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఇష్టపడి అంత ప్రేమగా చూసుకున్న అందువల్ల ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రతి ఒక్క అభ్యర్థిని కూడా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు.